హలో అండి, మళ్ళీ ఈసారి kudumulu అయితే ఎలా చేశానో చూపిస్తానండి. యాక్చువల్గా బియ్యాన్ని నేను ముందే నానబెట్టేసుకుని ఆరబెట్టేసుకుని గ్రైండ్ చేసుకున్నాను రవ్వలాగా. నెక్స్ట్ ఇలా అన్నీ కూడా అనపకాయలు ఒలిచేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిలో బాయిల్ చేసుకున్న అనపకాయ గింజల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కావాల్సిన ఉల్లాకులు, వెల్లాకులు, మెంతాకు, కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవాలి. మీ దగ్గర వెల్లుల్లాకులు లేకపోయినట్లయితే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. సరిపడా సాల్ట్ వేసుకుని హాట్ వాటర్తో పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలాగా వచ్చే వరకు చూసుకోవాలి. తర్వాత ఇలా అన్నీ కూడా కుడుముల్ని ప్రిపేర్ చేసుకుని ఇడ్లీ పాత్రలోకి ఆయిల్ కొద్దిగా వేసేసి ఇలా అన్నీ కూడా సెట్ చేసుకొని స్టీమ్ చేసుకొని ఇందులో పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ అనపకాయ kudumulu రెడీ. సో వీటిని మనం ఆయిల్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది.